నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వేలివెన్ను గ్రామంలోని పౌల్ట్రీలో సివిల్ సప్లై అధికారుల తనిఖీలు. Undrajavaram మండలం వేలివెన్నులో జోగిరాజు పౌల్ట్రీ ఫారంలో అనధికారికంగా ఉన్న 1842 కేజీల పీడీఎస్ రైస్ను గుర్తించి కేసు నమోదు చేసినట్లు ASO M.Naganjaneyulu తెలిపారు. పీడీఎస్ రైస్ను అక్రమంగా కొనుగోలు చేసి నూకగా ఆడించి కోళ్లకు మేతగా వాడుతున్నట్లు సమాచారం రావడంతో మండలంలోని పౌల్ట్రీలలో తనిఖీలు నిర్వహించగా వేలివెన్ను జోగిరాజు పౌల్ట్రీ ఫారంలో పీడీఎస్ రైస్ను గుర్తించినట్లు నాగాంజనేయులు తెలిపారు. కేసు నమోదు చేసి శాఖపరమైన చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ తనిఖీల్లో Undrajavaram civil supply deputy tahsildar Sudheer, Velivennu వీఆర్ఓలు మురళి, యేసుపాదం, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
క్వాంటిటీ అంటే 1842 30. పర్లేదు కదా, కొద్దిగా అటు ఇటు. నా పేరు ఎం నాగాంజనేయులు, సహాయ పౌర సరఫరాల అధికారి, తూర్పుగోదావరి జిల్లా. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు జిల్లాలో రైస్ మిల్ మీద, తర్వాత పౌల్ట్రీల మీద దాడులు నిర్వహించడం జరుగుతుంది. విశ్వసనీయమైన సమాచారం మేరకు ఇక్కడ ఈ పౌల్ట్రీ ఫామ్లో ఈ పీడిఎస్ రైస్ ఉన్నాయని తెలిసి నేను మా సిఎస్డిటి వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 2 టన్నులు పీడిఎస్ రైస్ వీళ్ళ దగ్గర అక్రమంగా నిల్వ ఉంచడం జరిగింది. వీటిని సీజ్ చేసి వారి మీద తగిన శాఖపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా జిల్లాలో అన్ని చోట్ల ప్రతి ఒక్క రైస్ మిల్లు ఎక్కడెక్కడ పీడిఎస్ బియ్యం జరుగుతుందో అక్కడ మాకు సమాచారం వచ్చిన వెంటనే వెళ్ళి దాడులు చేయడము, పట్టుకోవడం, కేసులు కట్టడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు మాకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చున్నారు. ఎక్కడ నిర్లక్ష్యం వహించకుండా మా టీం అందరం కూడా అన్ని చోట్ల విస్తృతమైన దాడులు చేసి ఎక్కడ కూడా ఈ అక్రమ నిల్వలు లేకుండా, ఈ పీడిఎస్ బియ్యం అక్రమాన్ని రవాణా జరగకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది.